పొదలకూరు పట్టణంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన నాయకులు, జన సైనికులు ముందస్తుగా ఘనంగా జరుపుకున్నారు. స్థానిక ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన నాయకులు బోనబోయిన ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ తమ అభిమాన నటుడు, నాయకుడు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా పొదలకూరు ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేయడం జరిగిందన్నారు. మంగళవారం పొదలకూరు పంచాయతీ బస్టాండులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని, సాయంత్రం కేక్ కటింగ్ జరుపుతామని పొదలకూరు మండల చుట్టుపక్కల అభిమానులు, జన సైనికులు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షుడు దాసినేటి అనిల్, పట్టణ అధ్యక్షుడు పాపిశెట్టి విష్ణు, జన సైనికులు ఆనంద్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా రేపు ఆయన జన్మదినం. ముందు రోజు ఈ రోజు నుంచే సర్వేపల్లి నియోజకవర్గంలో వివిధ సేవా కార్యక్రమాలని మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు పొదలకూరు ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లకి ఫ్రూట్స్ అలాగే బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా రేపు ఉదయం మన బస్టాండ్ సెంటర్లో రక్తదాన శిబిరం ఉంది. ఈ కార్యక్రమానికి పొదలకూరు చుట్టుపక్కల ఉన్న జన సైనికులు ఇంకా ఔత్సాహికులు ఎవరైనా ఉంటే వచ్చి రక్తదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.